హలో అందరికీ, ఇవాల్టి వీడియోలో మీకు తాలికల పాయసం చేసి చూపించబోతున్నాను. నిజంగా అమృతం అంటే అమృతంలా కుదిరింది. సో తప్పకుండా ట్రై చేయండి నా స్టైల్లో. దీనికోసం ముందుగా ఒక పావు కేజీ గోధుమ పిండి తీసుకుని ఒక చిటికెడంత ఉప్పు యాడ్ చేసుకుని మన చపాతీ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో దానికంటే కొద్దిగా గట్టిగా పిండిని కలుపుకొని సో ఈ విధంగా తాలికల్లాగా చేసుకోవాలన్నమాట, వీడియోలో చూపించిన విధంగా. సో మరి మొత్తం తాలికలనే కాకుండా కొన్ని రౌండ్స్ కొన్ని తాలికలు చేసుకున్నట్టయితే మనకు తినేటప్పుడు కూడా కొంచెం టేస్ట్ అనేది ఇంకా డిఫరెంట్గా మంచిగా అనిపిస్తుంది. లేదంటే మొత్తం తాలికల్లా కూడా చేసుకోవచ్చు. సో ఇది మన గోధుమ పిండితో చేసుకోవచ్చు, ప్యూర్ గోధుమ పిండితో, లేదంటే బయట షాప్లో దొరికే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. కొంచెం షాప్లో దొరికే గోధుమ పిండితో చేస్తే కొంచెం టేస్ట్ ఇంకా బాగా కుదురుతుంది. సో పిండి కలిపి పక్కన పెట్టుకొని తాలికలు చేసుకున్న తర్వాత మన దగ్గర కాజు, బాదం, కిస్మిస్ ఇవన్నీ కూడా చిన్నగా కట్ చేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ మాడకూడదు, మరీ పచ్చిగా ఉండకూడదు. సో పక్కకు పక్కన ఉంచుకున్న తర్వాత ఇప్పుడు అదే గిన్నెలో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ అయినా వాటర్ యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకొని వాటర్ కొద్దిగా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న తాలికలు ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా ఈ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ ఖచ్చితంగా సిమ్లో ఉంచుకో, సిమ్లో అంటే మరీ సిమ్లో కాదు, మీడియంలో ఉంచుకోండి. సో ఈ తాలికలన్నీ కూడా బాగా ఉడికాయని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మనం బెల్లాన్ని వీలైనంత సన్నగా కట్ చేసుకొని లేదంటే తురుముకొని దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా పెద్దగా కట్ చేసినట్టయితే కరగడానికి టైం ఎక్కువగా పడుతుంది కాబట్టి వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా ఈ తాలికల్లో యాడ్ చేసుకొని బెల్లం అంతా కూడా బాగా కరిగేదాకా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సో మధ్యలో ఒక చిన్న గిన్నెలో కాస్త పొడిపిండిని వాటర్లో కలుపుకొని ఆ పిండి పోసాను. ఆ క్లిప్ మిస్ అయింది. సో ఏం లేదు, చిన్న గిన్నెలో పిండి యాడ్ చేసుకొని కొద్దిగా దానిలో వాటర్ యాడ్ చేసుకొని జారుగా కలుపుకొని దీంట్లో యాడ్ చేయాలన్నమాట తాలికలు ఉడికేటప్పుడు. సో తర్వాత బెల్లం అంతా కూడా కరిగిందని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, ఒక చిన్న కొబ్బరి సన్నగా కట్ చేసుకొని ఇది కూడా కాస్త వేయించుకొని దీనిలో కలుపుకోవాలన్నమాట. సో పాలు, పచ్చి పాలు యాడ్ చేసినట్టయితే పాయసంలో పాలు విరిగిపోతాయి, టేస్ట్ కూడా బాగుండదు. కాబట్టి పాలని వేడి చేసుకుని పాయసంలో యాడ్ చేసుకున్నట్టయితే పాయసంతో పాటు పాలు కూడా మంచిగా కలిసిపోతాయి, లేదంటే పాలు విరిగిపోతాయి, టేస్ట్ కూడా సరిగ్గా రాదు. ఈ టిప్ అయితే గుర్తుంచుకోండి. మరొక టిప్ నేను ఎండింగ్లో చెప్తాను. సో ఆ టిప్ ఆ టిప్ చాలా ఇంపార్టెంట్, ఇది అది రెండు చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉన్న తర్వాత ఉన్న ఉంచుకొని ఇప్పుడు ఈ పాయసంలోకి ఆల్రెడీ వేడి చేసి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, ఆ పాలను పోసుకొని మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చింది పాలు వేయకన్నా ముందు. సో పాలు మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఒక టూ కప్స్ అనుకోండి, లేదంటే వన్ అండ్ హాఫ్ కప్ వరకు పాలు యాడ్ చేసుకోవచ్చు. పాలు అసలు స్కిప్ చేయకండి, ఎందుకంటే పాలు యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా కమ్మగా వస్తుంది. సో నేను పాలు యాడ్ చేయకుండా కూడా చేసి చూశాను, అంత బాగా రాలేదు. సో పాలు కంపల్సరీ యాడ్ చేయండి. సో ఇప్పుడు ఇదన్ ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా బాగా కుక్ అవ్వాలి. సో ఒక నాలుగైదు ఇలాచీ తీసుకొని వాటిని క్రష్ చేసుకొని కానీ లేదంటే ఓపెన్ చేసి కానీ వేసుకోండి. ఈ ఇప్పుడు ఈ స్టేజ్లో మనము ఒక హాఫ్ కప్ కానీ హాఫ్ కప్ కన్నా కొద్దిగా ఎక్కువ కానీ నెయ్యిని, ప్యూర్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ముందు ఎక్కడ కూడా నెయ్యి యాడ్ చేయలేదు మనము, ఇప్పుడు ఎండింగ్లో నెయ్యి యాడ్ చేస్తున్నాము. దీనికి సూపర్ టేస్ట్ వస్తుంది ఇట్లా యాడ్ చేయడం వల్ల. సో ఈ విధంగా నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత ఒక వన్ టూ మినిట్స్ ఈ విధంగా కుక్ చేసుకొని దింపేసుకొని సర్వ్ చేసుకోవడమే. సో యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీగా ఉండే తాలికల పాయసం రెడీ అయిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you అండి. Thanks for watching. Bye.